అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే వారి ధరించండి నమస్తే వెల్కమ్ ఏపీ రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ కటాకార్తీ గారు మనతో ఉన్నారు నమస్కారం సార్ నమస్కారం సార్ ఈ రోజు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు చాలా ఎక్కువ జనసందోహంతో వెళ్ళి నామినేషన్ వేయడం జరిగింది అంటే ఇప్పటివరకు చాలా నామినేషన్ జరిగాయి ఎంతమంది మంది వెళ్ళిన వాళ్ళు అయితే ఎవరు లేరు అంటే ఈ విషయాన్ని అంతా ఎలా చూసుకోవచ్చు పవన్ కళ్యాణ్ మళ్ళీ పాజిటివ్ పెరిగి గెలిచే అవకాశాలు ఎక్కువ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ వరస స్వంగ గీత ఎవరికి గెలిచే ఛాన్స్ ఉంది ఇవాళ పవన్ కళ్యాణ్ నామినేషన్ వేశారు గెలుస్తాడా ఇది కదా మీ ప్రశ్న సూటిగా పవన్ కళ్యాణ్ గెలవడానికి అవకాశం ఉంది అన్నటువంటి స్టైట్ సమాధానం ఎలా ఉంది అంటే ఏదైనా ఆధారం లేకుండా చెప్పడం అనేటువంటిది అనవసరమైన విషయం కానీ ఆధారాలతో చెప్పడం అవసరమైన విషయం పోయినసారి ఒకసారి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు చూడండి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి ఒక వేవ్ ఉంది ఒక ఛాన్స్ ఇవ్వాలనే కోరిక ప్రజల్లో బలంగా ఉంది ఇవన్నీ పక్కన పెడితే ఆ రోజు ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు పరిస్థితుల్లో జరిగిన ఎన్నికల్లో జనసేన విడిగా పోటీ చేసింది టీడీపీ విడిగా పోటీ చేసింది బీజేపీ విడిగా పోటీ చేసింది ఆ విడివిడిగా పోటీ చేసినప్పటికీ ఆ రోజు వైసీపీ అక్కడ గెలవగలిగింది ఆ రోజు దొరబాబు పిఠాపురం నుంచి వైసీపీ ఎమ్మెల్యే గెలవగలిగాడు ఆ రోజు టీడీపీ తరఫున వర్మ పోటీ చేయడం జరిగింది సెకండ్ ప్లేస్ సాధించగలిగాడు మంచి ఓటింగ్ సాధించగలిగాడు జనసేన నుంచి ఒక లేడీ క్యాండిడేట్ నిలబడడం జరిగింది ఆమె కూడా ఓట్ బ్యాంక్ వచ్చింది సో పోయినసారి ఎన్నికలనే ప్రామాణికంగా తీసుకుంటే జనసేనకి టీడీపీకి వచ్చిన ఓట్ బ్యాంకు కలిపితే ఆ రోజు వైసీపీకి వచ్చిన ఓట్ బ్యాంక్ అంటే ఎక్కువ ఈరోజు టీడీపీ బీజేపీ జనసేన ముగ్గురు కలిసి ఉన్నారు అంటే పొత్తులో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ మూడు పార్టీల కలయిక ప్రత్యేకించి బలమైనటువంటి టీడీపీ జనసేన కలయిక అనేటువంటిది ఖచ్చితంగా వీళ్ళు పవన్ కళ్యాణ్ గెలుపుకు దోహదం చేస్తుంది అది కాక ఇవన్నీ కాక ఒకప్పుడు ఒక ఛాన్స్ ఇద్దామనే పరిస్థితి ఇవాళ జనంలో లేదు అది కాక వైసీపీ మీద వ్యతిరేకత ఉంది జగన్మోహన్ రెడ్డి వద్దనేటువంటి సెక్షన్ పెరిగిపోయింది ఒకప్పుడు ఓటేసిన మిడిల్ క్లాసు అబవ్ మిడిల్ క్లాసు అర్బను ఏరియాసు ఈ సెక్షన్స్ మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా తయారయ్యాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి మీద పెరిగిన వ్యతిరేకత వీళ్ళకి కలిసొచ్చే అంశం అది కాక కూటమిగా ఏర్పడటం వీళ్ళకి కలిసొచ్చే అంశం రెండోది పీఠాపురంలో పోయినసారి గెలిచినటువంటి వైసీపీ ఎమ్మెల్యే దొరబాబు ఎవరైతే ఉన్నారో అతని టికెట్ పోలేదు కాకినాడ ఎంపీగా ఉన్నటువంటి వంగా గీతం తీసుకొచ్చి పీఠాపురంలో నిలబెట్టారు వాస్తవానికి పవన్ కళ్యాణ్ మీద పీఠాపురంలో వంగా గీత సరిపోదు ముద్రగాడి పద్మనాభం తీసుకొచ్చి పోటీకి పెడదాం అనుకున్నారు కానీ కాపు సంఘాల నాయకుల హెచ్చరికలతో ఒకప్పుడు పోటీకి దిగుదాం పవన్ కళ్యాణ్ కూడా ఓడిద్దాం అనుకున్నటువంటి ముద్రగాడి పద్మనాభం వెనక్కి వెళ్ళిపోయాడు ఎందుకంటే కాపు నాయకులు హెచ్చరించారు నువ్వు కనుక పవన్ కళ్యాణ్ మీద పోటీ చేస్తే రాబోయే కాలంలో నీకు అండగా దండగా నీ మాట వింటానికి మేము ముందుకు రాము నేను మా సంఘాల నుంచి వెలివేస్తామని ఆ సంఘాలను స్థాపించినటువంటి ముద్రగాడి పద్మనాభంకే వార్నింగ్ ఇచ్చారు తర్వాత ముద్రగాడి పద్మనాభ వెనకెళ్ళిపోయారు సో ఇప్పుడు వంగ గీతే పోటీ చేస్తుంది సో ఫస్ట్ వంగా గీత పెట్టేటప్పుడు అప్పుడు అనుకున్నారు వంగా గీత మీద టీడీపీ నుంచి వర్మ పోటీలో ఉంటారులే అనుకున్నారు కానీ ఈసారి పవన్ కళ్యాణ్ పోటీలో ఉంటారు అయితే అన్నప్పుడు వర్మ వర్మ అయితే టీడీపీ నుంచి పోటీ చే పోటీ చేయడం జరిగింది అంటే జనసేన పోటీ చేయడం జరిగింది అంటే వీళ్ళకి తెలుసు కదా ఈ రెండు ముందు ఎలక్షన్లో పోల్చుకుంటే ఈ రెండుకి ఓటింగ్ ఎక్కువ ఉంది జన వైసీపీకి తక్కువ ఓటింగ్ ఉంది ఈసారి రెండు కలిసిపోతున్నారు కాబట్టి ఓటింగ్ ఎక్కువ వచ్చి మళ్ళీ వైసీపీ ఓడిపోయే అవకాశం ఉందని తెలుసు కాబట్టి అంటే వందల కోట్లు పిఠాపురం వచ్చి ఓడించడానికి ఎలాగైనా ప్రయత్నిస్తారని తెలుస్తుంది అందరూ వాస్తవం ఎంత అంటారు వందల కోట్లు వైసీపీ ఖర్చు పెడుతుంది పవన్ కళ్యాణ్ ఓడించాలని ఎందుకు పవన్ కళ్యాణ్ మీద వందల కోట్లు వైసీపీ ఖర్చు పెడుతుంది అంటే దానికి కారణాలు ఆ కారణాలు అంటే ఇలా చంద్రబాబు నాయుడు గారు ఏదో రిక్ష చాలా పెద్దగా అయిపోయారు సో టూ థౌజండ్ ట్వంటీ నైన్ నాటికి ఆయన ఎంతవరకు యాక్టివ్గా ఉంటారు అన్నది కొంత క్వశ్చన్ మార్క్ ఎందుకంటే ఏది రిక్షా ఆయన బాగా ఓల్డ్ అవుతున్నారు కాబట్టి సో ఆయన ఎంత మేరకు యాక్టివ్గా ఉంటారన్నది క్వశ్చన్ మార్గం రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి అప్పటికి నాయకులు ఎవరు ఉంటారు టీడీపీ తరఫున లోకేష్ జనసేన నుంచి పవన్ కళ్యాణ్ వీరిద్దరిని జగన్ ఎదుర్కోవాల్సి వస్తుంది జగన్ కొంత ఎంగు కదా సో కొద్దిగా రాంగ్ రన్ అంటే మెయిన్ పిల్లల్ని టార్గెట్ చేశాడు సో రేపట్టు తన పోటీ ఎవరు అనేది జగన్మోహన్ రెడ్డికి అర్థమైపోయింది ఐదర్ పవన్ కళ్యాణ్ ఏదైనా లోకేష్ వీరిద్దరు మాత్రమే జగన్ పోటీ అయితే వీరిద్దరూ పోయినసారి ఎన్నికల్లో ఎమ్మెల్యేలుగా ఓడిపోయారు పవన్ కళ్యాణ్ రెండు చోట్ల నుంచి ఓడిపోయారు గాజుబాక నుంచి భీమవరం నుంచి పోటీ చేసి ఓడిపోయారు లోకేష్ మంగళగిరి నుంచి పోటీ చేసి ఓడిపోయారు ఆ రోజున ప్రత్యేక పరిస్థితుల్లో వీళ్ళు ఓడిపోవడం జరిగింది అంటే ఆ రోజు టీడీపీ జనసేన విడివిడిగా పోటీ చేశారు మళ్ళీ ఆ విషయం నొక్కి చెప్తాను సో ఇప్పుడు ఈ ఎన్నికల్లో కూడా వీళ్ళిద్దరు ఓడించగలిగితే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి తనకు శత్రువులు అనేటువంటి నాయకులు లేకుండా చేసుకోవచ్చు అంటే వైసీపీ స్ట్రాటజీలు అన్నీ కూడా అలానే ఉన్నాయి ఎస్ రేపు జగన్మోహన్ రెడ్డికి తను ఎవరిని ఎదుర్కోవాలి రేపు నాకు ఎదురొచ్చే నాయకుడు ఎవరు తను ఎవరి మీద పోటీ చేయాల్సి వస్తుంది తనకు ప్రత్యర్థి ఎవరన్న విషయం క్లారిటీ ఉంది అందుకని ఆ ప్రత్యర్థులు తయారు కాకుండా అంటే ఇప్పుడు కనుక జనసేన ఎక్కువ స్థానాలు గెలిచి పవన్ కళ్యాణ్ కూడా గెలిచి అసెంబ్లీకి వస్తే జనసేన అనే కొత్త రాజకీయ పార్టీ ఏపీలో ఎస్టాబ్లిష్ అయిపోయినట్టే లెక్క ఇప్పటివరకు జనసేన అనే పార్టీ రెండు వేల పద్నాలుగు నుంచి ఉన్నప్పటికీ కూడా అది ఎమ్మెల్యే లేకపోవడం వల్ల అసెంబ్లీలో ప్రాతినిధ్యం లేకపోవడం వల్ల ఉన్నంటే ఉంది లేదంటే లేదు ఆ పార్టీ కానీ వన్స్ పవన్ కళ్యాణ్ అసెంబ్లీలోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి మీద మాట్లాడటం స్టార్ట్ చేస్తే లేదా అసెంబ్లీలో మాట్లాడటం స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా జనసేనకి ఒక ముద్ర వస్తుంది ఏపీలు సో జనసేన అనే కొత్త రాజకీయ పార్టీకి ముద్ర దొరుకుతుంది కాబట్టి దీన్ని జగన్మోహన్ రెడ్డి దీన్నిపోతున్నాడు ఇప్పటికే ఉన్న టీడీపీతో యాగలేక పేగలేక గెలవలేక మింగలేక ఇబ్బంది పడుతున్న జగన్మోహన్ రెడ్డి రేపు మరో కొత్త రాజకీయ వేదికని ఏపీలు సృష్టించడానికి ఇష్టంగా లేదు కాబట్టి ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ ఓడించాలి నారా లోకేష్ని ఓడించాలి రేపు నా ప్రత్యర్థులు వీళ్ళు వీళ్ళిద్దరినీ ఖచ్చితంగా ఓడించాలని కోరంతో వందల కోట్లు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి కూడా సిద్ధం ఇప్పుడు మొత్తం రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పెట్టే ఖర్చు ఒక లెక్క మంగళగిరిలో పిఠాపురంలో పెట్టే ఖర్చు ఒక లెక్క ఎంత ఖర్చైనా పెట్టడానికి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం ఏమైనా చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అందుకనే పవన్ కళ్యాణ్ గారి ఈ మధ్యకాలంలో బ్రేడ్ బ్యాక్ అమే దిగా నాకు ప్రాణహానం ఉందని మాట్లాడడం మనం చూస్తున్నాం పిఠాపురంలో గెలవటం కోసం వైసీపీ ఏ రకమైన ఎత్తుగడైనా ఏ అనేటువంటిది పవన్ కళ్యాణ్ గారు నమ్ముతున్నటువంటి జన సైనికులు నమ్ముతున్నటువంటి విషయం కానీ ఏది ఏం జరిగినా ఏది ఎలా చేసినా ఇప్పటికే మనకు తెలుసు చంద్రబాబును ఒక మండలానికి ఇన్ఛార్జిగా మిదుర్నెట్ని ఒక మండలానికి ఇన్ఛార్జిగా తాడిశెట్టి రాజా ఒక మండలానికి ఇన్ఛార్జిగా పెట్టారు వాస్తవానికి వాళ్ళు రాష్ట్ర నాయకులు రాష్ట్ర నాయకులను చేసుకుని ఒక్కొక్క మండలానికి ఏదో జెడ్పీటీసీని ఎంపీ పిల్లలు ఇన్ఛార్జిగా వాళ్ళని ఎందుకు పెట్టావు వేరు వేరు చోట పోటీ చేస్తున్న వాళ్ళే కదా మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి పిఠాపురం ఇన్ఛార్జిలు ఎందుకు పెట్టామంటే డబ్బు తరలింపు కోసం కార్యకర్తలు సమన్వయం కోసం కార్యకర్తలలో పవన్ కళ్యాణ్ ఓడి ఓడిస్తున్నామని కాన్ఫిడెన్స్ నింపడం కోసం వైసీపీ ఆ ప్రయత్నం చేస్తుంది కానీ తల కిందకు పెట్టి కాళ్ళు పైకి పెట్టి తపస్సు చేసినప్పటికీ కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గెలుస్తాడు ఎందుకు నేను అటు ఉట్టిగా చెప్పను కార్తీక్ అనేవాడు అడ్డంగా చెప్పడు లేదో స్టాండ్ తీసుకొని చెప్పడు నేను క్లియర్గా చెప్తున్నా పోయినసారి ఎన్నికలు చూడండి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల రిజల్ట్ చూడండి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థికి వచ్చిన వర్మకు వచ్చిన ఓట్లు చూడండి ఆ రోజు జనసేన అభ్యర్థికి వచ్చిన ఓట్లు చూడండి ఆ రెండింటిని కలిపి చూడండి అప్పుడు వైసీపీ అభ్యర్థి కానీ ఎక్కువ ఓట్లు వచ్చా చూడండి ఆ రోజు ఏంటి జగన్మోహన్ రెడ్డికి పాజిటివ్ ఉంది గెలిపించాలని కృషి ఉంది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని ఒకసారి చూడాలనే కోరిక బలంగా ఉంది నవరత్నాలు బాగా పనిచేశాయి చంద్రబాబు మీద వ్యతిరేకత ఉంది ఇవన్నీ అప్పుడు ఉన్నాయి ఇప్పుడు చంద్రబాబు రావాలి ఎందుకంటే ఆయన వస్తేనే డెవలప్మెంట్ వస్తుంది తర్వాత పవన్ కళ్యాణ్ మా దగ్గర నుంచి గెలవాలి అదిగాక టీడీపీ ప్లస్ జనసేన ఇన్ని కలిసి వచ్చే జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత అదనం సో ఇన్ని కలిసి వచ్చినప్పుడు ఉండే లెక్కలు వేరు నేను చెప్తున్నా అరవై వేల నుంచి డెబ్బై వేల మెజార్టీతో తోటి పవన్ కళ్యాణ్ డంపింగ్ మెజార్టీతో గెలవబోతున్నాడు ఇంకోటి వైసీపీలో వ్యతిరేకత కూడా దొరబాబు పనిచేయటం పోయినసారి ఆల్రెడీ ఉన్నటువంటి ఎమ్మెల్యేని పీక్ పడేసి వంగా గీతం తీసుకొచ్చి పిఠాపురంలో నిలబెట్టారు కాకపోతే వంగా గీతం కాపు ఆడబిడ్డా అని చెప్పుకుంటాం సరే అంటే నామినేషన్కి వెళ్ళే సమయంలో కొంతమంది దాడి చేయడానికి కూడా దానికి కొంతమంది ఉన్నారంట అందులో నిజమేంటారు అది ఏదైనా జరగవచ్చు వైసీపీ ఏమైనా చేయడానికి సిద్ధంగానే ఉంటుంది పిఠాపురంలో గెలుపు కోసం రాబోయే కాలంలో పవన్ కళ్యాణ్ జాగ్రత్తగా ఉండాలి జన సైనికులు జాగ్రత్తగా ఉండాలి అవతల నుంచి కవింపు చర్యలు రావచ్చు రెచ్చగొట్టే చర్యలు రావచ్చు కానీ జాగ్రత్తగా ఉండాలి వాళ్ళ కవింపు చర్యలు కనుక వీలు కనుక దిగి అదే రెచ్చగొట్టే పనిలో కనుక వీలు దిగితే అది ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంటుంది కాబట్టి మనం కూటమికి లేదా జన సైనికులకి చెప్పేది ఏంటంటే రెచ్చగొట్టే పని చేసినా రెచ్చిపోకూడదు ఎందుకంటే దాని చుట్టూ చాలా రాజకీయం ఉంటుంది కనపడే రాయిని రాయిదాడితో ఎలా పోలుస్తారో ఇలా అలా జరిగే ప్రమాదం ఉంటది కాబట్టి జాగ్రత్తగా ఉండాలని చెప్పగలం కానీ సరే ఏది ఏమైనా రాజకీయాలు ఖచ్చితంగా ఆలోచించినప్పుడు వాస్తవాలుగా ఆలోచించుకున్నప్పుడు లెక్కలతో చెప్పగలిగినప్పుడు మూడు మండలాలతో కూడా పిఠాపురం నిజాగంలో పవన్ కళ్యాణ్ అరవై వేల పైగా మెజార్టీ తోటి డంపింగ్ మెజార్టీతో గెలవబోతున్నాడు అరవై వేలు రాసి పెట్టుకోండి అంటే ఈ రోజు అలా జూన్ పూర్తి మాట్లాడుకున్నాం ఈ రోజు జరిగిన నామినేషన్ ప్రక్రియ కూడా చూస్తామంటే ఉంటే నిజమై ఉండొచ్చు గెలిచే అవకాశం ఉంది ఇప్పుడు నామినేషన్కి జనం రావటం వేరండి అది నేను లెక్కలో తీసుకున్నా సార్ నాకు అది పరిగణలోకి రాదు భీమవరంలో పవన్ కళ్యాణ్ నామినేషన్ సిని జనం వచ్చారు గాజువాగ్లో నామినేషన్ రోజు జనం వచ్చారు పవన్ కళ్యాణ్ సభలకు జనం వస్తారు అది వేరు ఆ లెక్కలు నేను అసలు తీసుకోను అట్లా అనుకుంటే ఇప్పుడు రాయలసీమలో పోయి ప్రచారం చేయమంటే జనసేనకు పవన్ కళ్యాణ్ని ఖచ్చితంగా జనం వస్తారు అక్కడ రాయలసీమలో జనసేనకి బలం ఉందా అంటే బలం లేదు అది నేను జ వచ్చే జనాన్ని లెక్కేసుకోను అసలు వచ్చే జనం అనేది నథింగ్ అది వేరు ఓటు బ్యాంక్ వేరు కానీ ఇప్పుడున్న ప్రత్యేక పరిస్థితుల్లో పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలిపించుకోవడం తమ అవసరంగా పిఠాపురం ప్రజలు భావిస్తున్నారు అది కాక అక్కడ బలాబలాలు కూడా పని పనిచేస్తున్నాయి అది కాక వైసీపీ మీద వ్యతిరేకత పనిచేస్తుంది కానీ అందుకే లెక్కలతో సహా చెప్పగలుగుతాను ఓకే అంటే పిఠాపురంలో మీ కౌంటింగ్ ఎలా ఉంటుంది అండి ఎలా ఎలాంటి సర్వేలు చేశారా ఎస్ పిఠాపురంలో ఇంటింటికి వెళ్ళి ఓటమి కలిసి చాలా మందితో నేను మాట్లాడాను అక్కడ చాలా సర్వేలు నేను చూశాను పిఠాపురం కోసమే చేయబడ్డ సరే ఎందుకంటే పవన్ కళ్యాణ్ నిలబడుతున్నారు కానీ చాలా సరే సెన్సార్కి ఇంట్రెస్ట్ పవన్ కళ్యాణ్ గెలుస్తాడా లేదా వైసీపీ గెలుస్తుందా ఇంకొక విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి ఇప్పుడు గీత ఎవరైతే పవన్ కళ్యాణ్ మీద పోటీ చేస్తున్న వ్యక్తి ఉన్నారో ఆమెకి రాజకీయ జీవితాన్ని ప్రసాదించింది వీదన్న చిరంజీవి రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం నుంచి పిఠాపురం ఎమ్మెల్యే అవ సో రాజకీయ జీవితం ప్రజారాజ్యం నుంచి స్టార్ట్ అయినటువంటి వంగా గీత ఇవాళ ఆ రోజు చిరంజీవి కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తి ఇవాళ పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పోటీ చేస్తుంటే పిఠాపురం మీద అంటే పవన్ కళ్యాణ్ మీద మాట్లాడే స్థాయి గీతదని పిఠాపురం ప్రజలు వాపోతున్నారు నీకు రాజకీయ జీవితం ఇచ్చిన ఆ కుటుంబం ఇవాళ ఆ కుటుంబం మీద నువ్వు పోటీ చేసి ఆ కుటుంబం మీద విమర్శ చేసి ఆ కుటుంబం పని పనిచేస్తావా నీ సంగతి నువ్వు చూస్తామని పిఠాపురం ప్రజలు అంటున్నారు సో ఇది పిఠాపురం ప్రజల్లో కనపడుతున్న కసి ఈ కసిని చూసినప్పుడు ఖచ్చితంగా అరవై వేలు మెజార్టీతో ఈజీగా గెలుస్తారు ఇంకోటి చాలామంది అనుకుంటున్నారు కాపు నాయకు కాపులు ఎక్కువ కాబట్టి పవన్ కళ్యాణ్ పోటీ చేశారు కాబట్టి కాపులు ఎక్కువ గెలుస్తాడని కా అసలు కులాలకు అతీతంగా జరుగుతున్న ఎన్నికలు అనే విషయం చాలామందికి అర్థం గతంలో కులాల లెక్కలు నిజమే సామాజిక సమీకరణ ఆధారంగా మాత్రమే గెలిపోవటంలో ఉంటాయి అన్నమాట వాస్తవం ఏపీలో కానీ ఫస్ట్ టైం ఎన్నికలు ఈవెన్ జగన్మోహన్ రెడ్డికి అండగా దండుగా వైసీపీకి అండగా ఉంటున్న రెడ్డీస్తో సహా పెద్ద రెడ్డిలతో సహా ఇవాళ మొత్తం యాంటీగా మారిపోయారు కులాలకు అతీతంగా ఇప్పుడు డెవలప్మెంట్ కావాలా ఇదే సంక్షేమం కావాలా చంద్రబాబు వస్తే సంక్షేమం కట్టేద్దని ఒక వర్గం భావిస్తుంది లేదు డెవలప్మెంట్తో కూడిన సంక్షేమం కావాలి రాష్ట్రానికో రాజధాని కావాలి కుటుంబానికో ఉద్యోగం కావాలి కంపెనీ కావాలి మాకు విజన్ ఉన్నటువంటి నాయకుడు కావాలని చెప్పేసి ఏపీ తప్పిస్తున్నటువంటి ప్రత్యేకమైన సమయంలో కులాలకు అతీతంగా జరుగుతున్న ఎన్నికలు అనేది మనకి ప్రతి సర్వేని దగ్గర నుంచి చూసినప్పుడు అర్థమవుతున్న విషయం సరే అయితే ఇంతకు ముందు జరిగిన ఎలక్షన్స్ అన్ని కులాలకు ఆధారంగా చేసుకునే జరిగేవి కానీ ఇప్పుడు జరుగుతున్నవి కులాలకు అతీతంగా జరుగుతున్నాయని మీరే అన్నారు అయినా సరే కులాల ప్రస్తావన ఎక్కువ ఎందుకు వస్తుందంటారు ఏపీలో కులాల గొడవ ఎక్కువ కాబట్టి నేను గత ఎన్నికలు కులాల ఆధారంగా జరిగాయనే విషయాన్ని కూడా మీకు చెప్పాను కాబట్టి కులాల లెక్కల ఆధారంగా పార్టీలో ఓటు బ్యాంక్ ఉంది కాబట్టి కులాల విషయాలు వస్తున్నాయి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి టికెట్ ఎందుకు మార్చాడు వాడు జగన్మోహన్ రే డైరెక్ట్గానే చెప్తున్నాడు సామాజిక సమీకరణ ఆధారంగా అక్కడ ఏ క్యాస్ట్ ఎక్కువ ఉందో ఆ క్యాస్ట్కి టికెట్ ఇచ్చానని చెప్పి అంటే కాస్ట్ ఈక్వేషన్ సాధారణంగా మాత్రం వైసీపీ టికెట్ మర్చిపోంది కానీ వైసీపీకి అర్థం కావాల్సింది ఏంటంటే కులాలకు అతీతంగా ఓటింగ్ జరుగుతుంది ఫస్ట్ టైం ఏపీలో సో చూద్దాం సార్ ఏం జరగబోతుందో థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్